కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల పని గంటలు పెంచుతూ తీసుకువచ్చిన జీవో నంబర్ రెండు వందల ఎనభై రెండు రద్దు చేయాలని సిపిఎం నాయకులు గౌరీ డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద కార్మికులతో కలిసి నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్ కు వినతిపత్రం అందించారు. ప్రభుత్వం వెంటనే రెండు వందల ఎనభై రెండు జీవో రద్దు చేయాలని, లేకపోతే ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కార్మికుల హక్కులు కాలరాస్తూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను ఇబ్బంది పడుతోందన్నారు. లేబర్ కోడ్ రద్దుకు డిమాండ్ చేస్తూ ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ ప్రభుత్వం ఈ కమర్షియల్ షాపులలో పనిచేసే కార్మికుల కోసం రోజుకు పది దినాలు పని గంటల్ని పెంచడాన్ని నిరసిస్తూ, అది టూ ఎయిటీ టూ జీవో ప్రకారం గవర్నమెంట్ పని దినాలను పెంచుతూ ఐదో తారీఖు నాడు ఒక జీవో ఇష్యూ చేశారు. దాన్ని నిరసిస్తూ కార్మిక సంఘాల నుండి, సిపిఎం పార్టీ నుండి ఆ విషయాన్ని నిరసిస్తూ మనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ మేము గవర్నమెంట్ వరకు దాన్ని.
రోజు జూలై ఐదు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబరు టూ ఎయిటీ టూను అమలు చేయడం అనేది జరిగింది. దాంట్లో పది గంటల దినాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తక్షణమే ఆ పది గంటల దినాన్ని రద్దు చేయాలని చెప్పి ఈరోజు తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. వెల్దుర్తి తహసీల్దార్ గారికి ఇవాళ సిఐటి ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. తక్షణమే పది గంటల దినాన్ని రద్దు చేసి ఎనిమిది గంటల దినాన్ని కొనసాగించాలని చెప్పి మేము గతంలో నుంచి పోరాటం చేస్తున్నాము. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా మొత్తంగా ఇరవై తొమ్మిది చట్టాలను సవరణ చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి నిరసనగా రేపు జరిగే తొమ్మిదో తారీఖు జరిగే సమ్మెను కూడా చేయడం అనేది జరుగుతూ ఉంది. మొత్తం దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా సమ్మె జరుగుతూ ఉన్నది. ఆ సమ్మె భాగంలోనే ఆ ఎనిమిది గంటల పని దినాన్ని కొనసాగించాలనే దానిపైన సమ్మె జరుగుతుంది. ఆ ఆ అనంతరంలోనే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తక్షణంగా టూ ఎయిట్ టూ జీవోను తీసుకొచ్చి పది గంటలకు పెంపొందించడం అనేది జరిగింది. ఈ కార్మికులకు పూర్తిగా న్యాయం చేయలేని పరంగా ఉంది కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము దాన్ని విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని యెడల ఈ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేయడం కూడా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.